నమస్తే మరియు స్వాగతం surat Naagu యూట్యూబ్ ఛానల్కు. మరొక్కసారి చీరల పుట్టినిల్లైనటువంటి సూరత్ మహానగరంలో గొప్ప ఫ్యాక్టరీని మేము ముందుకు తీసుకొని వచ్చిన పేరు వచ్చేసి రాజ్ బన్నీ టెక్స్టైల్ హబ్. మనకేం కొత్తది కాదు, పాతదే రాజ్ బన్నీ టెక్స్టైల్ హబ్. ఇక్కడ మీకు ఫ్యాక్టరీ రేటుకే అన్ని దొరుకుతాయి. ఇటువైపు చూస్తే మనకు డ్రెస్సులు, లెహెంగాలు, క్రాప్ టాప్స్, గౌన్స్, ఆడవాళ్ళ బిజినెస్ చేయడానికి మీకు ఏమేమి కావాలి, శారీస్ దొరుకుతాయి, డ్రెస్సెస్ దొరుకుతాయి, డ్రెస్ మెటీరియల్స్ దొరుకుతాయి, లెహెంగాస్, క్రాప్ టాప్స్, గౌన్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ ఫ్యాక్టరీ రేటుకే వస్తుంది. రెండవది తెలుగు మాట్లాడే స్టాఫ్ ఉన్నారు. తర్వాత మీకు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఇస్తారు. 100% మీకు ఏది సెలెక్షన్ చేసుకుంటే అదే మీ ఇంటికి పంపిస్తారు. సూరత్ వస్తే విజిట్ చేయండి. సహారా దర్వాజా పక్కన just 5 minutes Surat railway station నుంచి రాజ్ బన్నీ టెక్స్టైల్ హబ్ వస్తుంది. రాలేని వాళ్ళు ఆన్లైన్ ఆర్డర్ ఇచ్చుకోండి. తెలుగు స్టాఫ్ ఉన్నారు, భయపడాల్సినటువంటి పని ఏమీ లేదు. సో మరి అన్ని దొరుకుతున్నప్పటికీ కూడా ఈరోజు ఈ వీడియోలో మీకు శారీస్ చూపిస్తాను నేను. శారీస్ ఇక్కడ వచ్చేసి 75 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. శారీస్ వచ్చేసి 75 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. బట్ ఈ వీడియో, ఈ కలెక్షన్ చూసేదానికంటే ముందు మీకు ఒక మాట చెప్తాను. రాజ్బన్నీ టెక్స్టైల్ హబ్ లో ఫ్యాక్టరీ రేటుకు మీకు బట్టలు వచ్చినప్పుడు 1000 ప్లస్ డిజైన్స్ మీకు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. 1000 ప్లస్ డిజైన్స్ లో ఈ వీడియోలో నేను మీకు కొన్ని కలెక్షన్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇవి మాత్రమే ఫైనల్ కాదు. మీకు ఇక్కడ ఈ వీడియో మూలకంగా మీకు చెప్పేటటువంటి ఉద్దేశం ఏమి అంటే, ఫ్యాక్టరీ రేటుకే మీకు బట్టలు వస్తాయి, తక్కువ రేటులో క్వాలిటీ సరుకు మీకు అందుతుంది అని చెప్పే ఉద్దేశం. ఓకే, ఇక కలెక్షన్ మనం చూద్దాము. So flower pattern chiffon fabric 75 rupees నుంచి వస్తుంది. 75 రూపీస్ నుంచి 100 రూపీస్ లోపల తీసుకున్న శారీస్ 6 మీటర్ కట్ ఉంటుంది, వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. తర్వాత నో గ్యారంటీ, నో వారంటీ. ఏదైతే 100 రూపాయల పైన తీసుకుంటారు కదా, ఆ కలెక్షన్ మనకు 630 కట్ వస్తుంది. తర్వాత మీకు కలర్, బట్ట అన్ని కూడా గ్యారెంటీ ఉంటుంది. ఇది నెక్స్ట్ కలెక్షన్. ఇది వచ్చేసి మనకు షిఫాన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది, ఫ్లవర్ ప్యాటర్న్. ఇవన్నీ కూడా బండల్ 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 తీసుకోవాలి. సింగిల్ పీస్ కోసం కాల్ చేయొద్దు, సెట్ వైజ్ పర్చేజ్ చేయాలి. ఇది వచ్చేసి కస్తూరి క్రేప్. కస్తూరి క్రేప్ లో ఇది ఒక డిజైన్. సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒక సెట్ లో డైలీ వేర్ శారీస్ కి సంబంధించి 12 పీసెస్ సెట్ ఉంటుంది. దాంట్లో 3 డిజైన్లు. ఓకే, నెక్స్ట్ ఇది చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి మనకు జార్జెట్ లో వచ్చింది. మధ్యలోనే వచ్చేసి సీక్వెన్సీ లైన్, మనకు ప్రింటెడ్ లైన్ అనేది ఇచ్చున్నారు. తర్వాత వచ్చేసి ఇది కూడా మనకు క్రేప్ సిల్క్ శారీస్ చూస్తున్నారు కదా, కింద పెద్ద బార్డర్, పైన పెద్ద బార్డర్ తో మధ్యలోనే వచ్చేసి మనకు చక్రం డిజైన్స్ లో ఇచ్చున్నారు. 24 లేదా 12 పీసులతో సెట్ వస్తుంది. ఓకే, ఇంకా క్యాట్లాగ్ శారీస్ కూడా ఇక్కడ మనకు అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఫ్యాక్టరీ నుండి వచ్చినవి. ఇట్లా మనకు స్టిచ్ చేసి ఉన్నారు కాబట్టి మనం గ్యారంటీ ఉంటుంది, నో డ్యామేజ్. తర్వాత మీకు వచ్చేసి 100% ట్రస్టెడ్ మ్యానుఫ్యాక్చరర్ కంపెనీ నుంచి ఇది వీడియో. నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా మనకు క్రేప్, కస్తూరి క్రేప్ కి సంబంధించినటువంటి శారీస్ ఫ్లవర్ ప్యాటర్న్ లోన. ఇవి వచ్చేసి మనకు 8 పీస్ సెట్ చేసి ఉంటారు. సేమ్ డిజైన్ డిఫరెంట్ కలర్ లో వస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా మొత్తం కూడా మీకు ఈ వీడియోలో మనము సౌత్ ఇండియా కలెక్షన్స్ మాత్రమే చూపిస్తా ఉన్నాను. ఇది వచ్చేసి వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది. బట్ట మాత్రం చాలా చాలా షైనింగ్ లో ఉంది, సాఫ్ట్ లో ఉంది. మీరు వాష్ చేసినా కూడా కలర్ పోదు. ఒకవేళ ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీరు కొలుచుకుంటే 1 మీటర్ బ్లౌజ్, 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. సో బ్లౌజ్ లో కూడా చీటింగ్ లేదు. చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. సమయాభావం వల్ల కొన్ని కలెక్షన్స్ మాత్రమే చూపిస్తా ఉన్నాను. తర్వాత డైలీ వేర్ శారీస్ లో మళ్ళీ ఇది ఒకటి వచ్చేసి మనకు పూనం శారీస్ కలెక్షన్ అంటారు. తర్వాత ఇది వచ్చేసి వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ లో తయారు చేసినటువంటి కలెక్షన్స్. ఇది మనకు వచ్చేసి మనకు ఆర్గంజా ఫ్యాబ్రిక్ మీద వచ్చినటువంటి కలెక్షన్స్. ఒక్కటా రెండా నంబర్ ఆఫ్ డిజైన్. ఇది బాందిని డిజైన్, జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద తయారు చేసినటువంటి కలెక్షన్స్. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. సో పటాపట్ ధనాధన్ వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కి మీరు కాల్ చేసుకోవాలి, ఆర్డర్ ఇచ్చుకోవాలి, కాల్ చేసుకొని ఆర్డర్ ఇచ్చుకోవాలి. ఇది ఒక collections. Cash on delivery option కూడా ఇస్తారు మీకు. మినిమం ఆర్డర్ వచ్చేసి ఒక 15,000 to 20,000 ఉంటుంది. So cash on delivery option ఇస్తారు. తెలుగు స్టాఫ్ ఉన్నారు, వీడియో కాల్ సెలెక్షన్ ఉంటుంది. సో భయపడాల్సినటువంటి పని లేదు. సూరత్ వస్తే విజిట్ చేయండి, రాలేని వాళ్ళు ఆన్లైన్ ఆర్డర్లో ఇచ్చుకోండి. ఇది సిల్క్ కాన్సెప్ట్ లో సిల్క్ వచ్చేసి 220 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది ఇక్కడ. ఇప్పటి వరకు వచ్చేసి మీరు వితౌట్ లేస్ బార్డర్ శారీస్ చూస్తున్నారు. వితౌట్ లేస్ బార్డర్ శారీస్ కొద్ది మందికి మనకు ఇప్పుడు హైదరాబాదు, గుంటూరు, విజయవాడ, vishakapatnam ఇట్లా సిటీ ప్రాంతాల్లో సో క్లాసికల్ గా కొద్దిగా లేస్ బార్డర్ శారీస్ కూడా ఇష్టపడతారు. సో లేస్ బార్డర్ కావాలనేటటువంటి వాళ్ళకు లేస్ బార్డర్ శారీస్ కూడా దొరుకుతాయి. ఈ లేస్ బార్డర్ శారీస్ వచ్చేసి మీకు 130 రూపీస్ నుంచి వస్తాయి. సో ఇది పెద్ద లేస్ బార్డర్ తో ఉన్నటువంటి కలెక్షన్స్. ఈ వీడియోలో నేను అన్ని కూడా మీకు 75 రూపీస్ నుంచి 350 మధ్యలోనే డైలీ వేర్ శారీస్ కలెక్షన్. ప్రతిదీ రేటు చెప్పుకుంటా కూర్చుంటే వీడియో లెంత్ పెరుగుతుంది కాబట్టి జస్ట్ మీకు కలెక్షన్ చూపిస్తా ఉన్నాను. ఇవే కాదు, ఇంకా చాలా డిజైన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. క్యాట్లాగ్ శారీస్ కావాలన్నా, కాటన్ శారీస్ కావాలన్నా, ఇది చూడండి మొత్తం stone work saris, lace border with stone work saris, diamond stone అతికిచ్చున్నారు, diamond colour లో స్టోన్స్ వచ్చేసి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు చిన్న పైపింగ్ తో ఇచ్చినటువంటి కలెక్షన్స్. ఇది కొద్దిగా లైట్ గా మనకు క్రష్ కూడా ఉంటది. కలెక్షన్ అన్ని కూడా చాలా అంటే చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి. సో నెక్స్ట్ ఇది ఒకటి వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద తయారు చేసిన కలెక్షన్, చిన్న పైపింగ్ ఇచ్చినారు. తర్వాత with sequence and thread work తో చేసినటువంటి కలెక్షన్స్. ఇవి catalogue saris collections. Catalogue saris వచ్చేసి ఇక్కడ 150 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటది. మనకు కొంబో ప్యాక్ లో వస్తాయి. ఇవి డైలీ వేర్ శారీస్ కి సంబంధించి 75 రూపీస్ నుంచి 350 మధ్యలో చూపించున్నాను. వీటితో పాటు ఇంకా ఫంక్షన్లు నడుస్తూ ఉన్నాయి. సో సిల్క్ శారీస్ కావాలా, పట్టు శారీస్ కావాలి. సో పట్టు శారీస్ కావాలనేటటువంటి వాళ్ళకు పట్టు శారీస్ ఇక్కడ రాజ్బన్నీ టెక్స్టైల్ హబ్ లో వచ్చేసి 250 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. సో 250 నుంచి మీకు 10,000 మధ్యలో కలెక్షన్స్.
Stone work, without stone work, ఎలాంటి కలెక్షన్ కావాలి అంటే అలానే. ఇది మొబైల్ ప్యాకెట్ లో వచ్చినటువంటి కలెక్షన్స్. నెక్స్ట్ రిచ్ పళ్ళుతో కూడినటువంటి ఇప్పుడు బాగా సూరత్ లోనే ట్రెండింగ్ లా నడుస్తున్నటువంటి కలెక్షన్స్, రిచ్ పళ్ళు సిల్క్ శారీస్ కలెక్షన్స్. ఇవన్నీ కూడా మీకు ఇంగ్లీష్ కలర్ చార్ట్ లో తయారు చేసి ఉన్నారు. ఈ రిచ్ పళ్ళుకు సంబంధించినటువంటి కలెక్షన్ కొన్ని చూద్దాము. సో ఇది కూడా మనకు రిచ్ పళ్ళుకు సంబంధించింది. ఇవన్నీ కూడా 630 మీటర్ కట్ ఉంటది, విత్ బ్లౌజ్ ఉంటది. రిచ్ పళ్ళుకు సంబంధించినటువంటి ఇంకొక డిజైన్ ఇది. ఈ రిచ్ పళ్ళులోన సుమారుగా 100+ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ లా నడుస్తున్నటువంటి సిల్క్ శారీస్ కలెక్షన్స్ ఇది. ఇదే రిచ్ పళ్ళుకి సంబంధించి ఇంకొక కలెక్షన్స్. సో మీకు ఇక్కడ చూస్తున్న ఈ కలెక్షన్ మీద వచ్చిన ఈ వర్క్ అంతా కూడా ప్రింటింగ్ కాదు, జరీ వీవింగ్ తో చేసినటువంటి కలెక్షన్స్. ఈ పట్టు శారీస్ లో మనకు స్టోన్ వర్క్ కావాలన్నా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను నేను. సో ఇవన్నీ కూడా ఇంగ్లీష్ కలర్. తర్వాత వచ్చేసి ఇప్పుడు శ్రావణ మాసం నడుస్తా ఉంది, తర్వాత వినాయక చవితి, ప్లెయిన్ శారీస్ కావాలి, యూనిఫామ్ శారీస్ కావాలి, దుర్గా పూజ లాంటి వాళ్ళ కోసం ప్లెయిన్ శారీస్, కింద పైన మనకు జరీ వీవింగ్ బార్డర్ తో వచ్చినటువంటి కలెక్షన్స్. ప్రతిదీ కూడా మీకు 630 మీటర్ కట్ ఉంటది, విత్ బ్లౌజ్ ఉంటది, బట్టల చీటింగ్ లేదు ఏమి. తర్వాత మీకు మాయం మోసం చేసేటటువంటి కంపెనీ కాదు. Rajbani textile hub 100% real manufacturer, 100% trusted. మీరు ఏది సెలెక్షన్ చేసుకుంటే అది వస్తుంది. మూన్ డిజైన్ లో వచ్చినటువంటి సిల్క్ శారీస్, ఇవి కూడా వెరీ లో ప్రైస్ లో మీకు ఈ కలెక్షన్స్ దొరుకుతాయి. ఓకే, నెక్స్ట్ ఇది ఒక కలెక్షన్స్. ఈ మనకు ఫ్యాన్సీ టజల్స్ తో వచ్చినటువంటి కలెక్షన్స్, కమలా పూలతో డిజైన్ తయారు చేసి ఉన్నారు. డిజైన్లు చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇవంతా కూడా మీకు 4 4 పీస్ లో సెట్ తయారు చేసి ఉన్నారు. ఇప్పటి వరకు నేను మీకు అన్ని కూడా మీకు ఇది హల్దీ ఫంక్షన్ కోసం, ఇప్పుడు మ్యారేజెస్ నడుస్తా ఉన్నాయి, హల్దీ ఫంక్షన్ కోసం కావాలంటే హల్దీ ఫంక్షన్ కోసం కలర్ కూడా multi colour thread work entire body మీద వచ్చినటువంటి కలెక్షన్ ఇది. ఇక ఇప్పటి వరకు మీకు ప్లెయిన్ లో చూస్తున్నారు. స్టోన్ వర్క్ కావాలనుకునేటటువంటి వాళ్ళకు stone work, Swarovski stone work తో తయారు చేసిన కలెక్షన్స్. ఇది కూడా పట్టు చీరలు కదా, బాగా బరువు ఉంటది అంటే బరువు లేదు, light weight, weightless fabric తో ఈ తయారు చేసి ఉన్నారు. సో ఒక్క శారీస్ మీకు ఓపెన్ చేస్తాను. బ్లౌజ్ ఎట్లా ఉంది, ఇది వచ్చేసి బ్లౌజ్. దీని మీకు ఈ బ్లౌజ్ లో కూడా మొత్తం కూడా జరీ వీవింగ్, బుట్టాస్ కూడా జరీ వీవింగ్. ఎక్కడ కూడా మీరు బ్యాక్ సైడ్ చూస్తే మొత్తం కూడా thread work with zari weaving తో వస్తాయి. ఇవన్నీ కూడా ప్రింటెడ్ కలెక్షన్స్ కాదు, విత్ జరీ వీవింగ్ ఒరిజినల్ పట్టు శారీస్ కలెక్షన్స్. ఈ పట్టులోనైతే 5000 ప్లస్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. అన్ని నేను వీడియోలో చూపించలేను. 250 నుంచి మొదలుకొని మీకు 20,000 వరకు కూడా కలెక్షన్స్, హెవీ పట్టు శారీస్, పొజిషన్ ప్రింట్ శారీస్ అని చెప్పేసి అంటాం కదా, అది విత్ సిరోస్కి స్టోన్ వర్క్ తో వచ్చినటువంటి కలెక్షన్స్. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్. ఓకే, మ్యాచింగ్ బ్లౌజ్ ఇచ్చున్నారు. మనకు పళ్ళులో కూడా ఎంటైర్ మనకు సిరోస్కి వర్క్ తో వచ్చినటువంటి కలెక్షన్స్. రాజ్బన్నీ టెక్స్టైల్ హబ్ మీకు ఏ మాత్రం భయం లేదు. బిజినెస్ కొత్తగా చేయాలనుకుంటున్నారా లేదా ఆల్రెడీ బిజినెస్ చేస్తా ఉన్నారా, లోకల్ మార్కెట్ల కన్నా తక్కువ రేటు కావాలి అంటే one of the best place Surat. ఆ సూరత్ లో రాజ్బన్నీ టెక్స్టైల్ హబ్ మీ బిజినెస్ లో మిమ్మల్ని కింగ్ మాదిరిగా చేసి మీరే ఒక కింగ్డమ్ ని స్థాపించే రకంగా చేస్తది. ఎందుకంటే ఇక్కడ క్వాలిటీ అట్లనే ఉంటది, బట్ట అట్లనే ఉంటది, రేటు కూడా అదే రకంగా ఉంటది. సో చాలా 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 కలెక్షన్ ఈ సీజన్ కోసం తయారు చేస్తున్నారు. సూరత్ వస్తే విజిట్ చేయండి. రైల్వే స్టేషన్ నుంచి కేవలం కేవలం 10 నిమిషాల రస్తలో మనకు రాజ్బన్నీ టెక్స్టైల్ హబ్ ఉంటుంది. రాలేని వాళ్ళు ఆన్లైన్ ఆర్డర్ ఇచ్చుకోండి. వీడియో కాల్ సెలెక్షన్ ఉంటుంది. ఇక్కడ వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్, ఫోటో రూపంలో సెలెక్షన్ కావాలంటే ఫోటో రూపంలోన, మీకు ఎట్లా కావాలంటే అట్లా మీకు అనుగుణంగా ఈ టెక్స్టైల్ కంపెనీ పనిచేస్తుంది. So video call selection, cash on delivery option, 100% real manufacturer, 100% factory రేటుకే బట్టలు ఇచ్చేటటువంటి రాజ్బన్నీ టెక్స్టైల్ హబ్ నుంచి ఈ రోజు మనం చేసినటువంటి video. More designs, more enquiries, ఇంకా మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా ఒక్కసారి వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కి ఫోన్ చేస్తారని ఆశిస్తూ మరో వీడియోతో ముందుకు వచ్చేంత వరకు మీ అందరికి సెలవు. మీనాక్ సూరత్ నుంచి.